సిగరెట్లు, మద్యం, మాంసంతో బ్రిటిష్ సైన్యాధికారికి నైవేద్యం. ఎక్కడైనా దేవాలయాలు, సమాధుల వద్ద పండ్లు, వంటకాలు నైవేద్యంగా పెట్టడం చూస్తుంటాం. ఉత్తరప్రదేశ్లోని లక్నో సమీపంలో ఓ సమాధికి సిగరెట్లు, మద్యం, మాంసాన్ని సమర్పిస్తున్నారు. లక్నోలోని చారిత్రక మూసాబాగ్ కోట వెనుక ఈ సమాధి ఉంది. దీన్ని అంగ్రేజీ బాబా, గోరే బాబా, సమాధి బాబా అనే పేర్లతో స్థానికులు పిలుస్తుంటారు. చరిత్రకారుల కథనం ప్రకారం ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఎనిమిది మార్చిలో మూసాబాగ్ కోట కేంద్రంగా స్వాతంత్ర్య సమరయోధులు ఆంగ్లేయులతో తలపడ్డారు. ఈ యుద్ధంలో బ్రిటిషర్లు గెలిచినా బ్రిటిష్ ప్రభుత్వానికి చెందిన కెప్టెన్ వేల్స్ సహా చాలామంది ఆంగ్ల సైనికులు మరణించారు. ఆ తర్వాత వేల్స్కు గుర్తుగా మూసాబాగ్ కోట వెనుక ఓ సమాధిని నిర్మించారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక సమాధి వద్ద ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. కొన్నాళ్లకు ప్రతి గురువారం ఒక ఉత్సవం కూడా మొదలు పెట్టారు. సమాధి వద్ద గురువారం రాత్రులు తెల్లటి దుస్తులు ధరించిన బాబా కనిపించి సిగరెట్లు, మద్యం అడుగుతున్నారని స్థానికంగా ప్రచారం జరిగింది. దీంతో ప్రజలు అంగ్రేజీ బాబా సమాధి వద్ద సిగరెట్లు వెలిగించే సంప్రదాయాన్ని కూడా కొనసాగిస్తున్నారు. బిస్కెట్లు, బ్రెడ్డు, పూలు, మిఠాయిలు, మాంసం సైతం పెడుతుంటారు.